పుట్టపర్తిలో సిరారెడ్డి గెలుపు ఖాయం ఎంపీ అభ్యర్థి బీకే పార్థసారథి గెలుపు ఖాయం సీఎంగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేస్తారు వడ్డే సిమెంట్ పోలన్న జరిపిటి కృష్ణమూర్తి రేపు జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో పుట్టపర్తి నుంచి పోటీ చేస్తున్న కూటమి అభ్యర్థి పల్లె సింధురారెడ్డి మరియు ఎంపీ అభ్యర్థి పార్థసారథి విజయ కేతనం ఎగరవేస్తారని వడ్డె సిమెంట్ పోలన్న వడ్డర సంఘం అధ్యక్షుడు జరిపిటి కృష్ణమూర్తి శనివారం ఒక ప్రకటనలో తెలిపారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పుట్టపర్తి నియోజకవర్గంలో అత్యధిక ఓట్లు కలిగిన సామాజిక వర్గం మాది అని మేము స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసి ప్రచారంలో తిరుగుతుంటే అధిష్టానం నుంచి ఉమ్మడి జిల్లాల రవీంద్ర నాని మరియు మీకే పార్టీ సారథి మా దగ్గరికి వచ్చి మీరు నామినేషన్ ఉపసంహరణ చేసుకోండి మీకు పార్టీలో సముచిత స్థానం కల్పిస్తుందని వారు మాట ఇచ్చారన్నారు మాటకు కట్టుబడి మేము గతంలో ఎన్నో సేవా కార్యక్రమాలు వస్త్రాలు పంపిణీ చేశామని ఇప్పటికీ కూడా మేము అధిష్టానం మాట జవదాటము మేము హిందూపురం పార్లమెంట్ లోని అన్ని నియోజకవర్గాల్లో తిరిగామన్నారు ఈసారి కూటమి అభ్యర్థులు విజయం సాధిస్తారని వారు తెలిపారు ఎందుకంటే మేము ఈ పొద్దుతో కాదు ఎప్పుడూ మేము తెలుగుదేశం వెంట ఉండి కుటుంబం అన్నాక కొట్లాడుతుంటాము చేస్తుంటాము మనకు కూడా కావాల్సినవి రావాల్సినవి వచ్చినాయి కాబట్టి మనం కూడా రాజిపోయి ముందుకు పోతున్నాము అందుకే తెలుగుదేశం పార్టీకి మద్దతుగా నిలబడి సింధూరారెడ్డిని గెలిపించగలుగుతున్నాం మా ఒడర సామాజ వర్గానికి బీసీలు ఎస్సీ ఎస్టీలు మైనార్టీలకు అగ్రవర్ణాలకు నేను విన్నపించుకుంటా ఉండేది ఒకటే ఈ ఐదేండ్ల ప్రభు ఐదేళ్ళు ప్రభుత్వంలో వైసీపీ ఏం చేసింది ఎక్కడ చేసింది అనేది కూడా అందరికీ తెలిసిన విషయమే అందుకు పథకాలైనా మనకు ఉద్యోగాలైనా ఉద్యోగస్తులకైనా బడుగు బడిహీన వర్గాలకైనా మనకు మేలు జరగాలంటే తెలుగుదేశం పార్టీ కంపల్సరీగా మనకి రావాలా ఈ ఐదేళ్లలో ఎంత అనేది కూడా మనం ప్రతి ఒక్కరూ ఆలోచించాలా మేధావులు ఉన్నారు కుల సంఘాల వాళ్ళు ఉన్నారు అందరికీ నేను ఇదే వినిపించుకుంటున్నాను రాష్ట్రం బాగుపడాలన్నా ఉద్యోగాలు రావాలన్నా సంక్షేమ పథకాలు అందాలన్నా మనకు నారా చంద్రబాబు నాయుడు అవసరం అలాగే పుట్టభర్తి నియోజకవర్గంలో ఎక్కడైతే మేము వడర సంఘం దారాగుండా మేము సేవా కార్యక్రమాలు ఎన్నో కార్యక్రమాలు చేసినాము చేసిన కాడల్లా మాకు బ్రహ్మరథం పట్టిన రోజులు ఉన్నాయి ఆ విధంగానే మేము కూడా మళ్ళా మండల మండలము మున్సిపాలిటీ రూలరు ప్రతి గ్రామానికి పంచాయతీకి తిరిగి తెలుగుదేశం పార్టీకి మద్దతుగా సింధూరారెడ్డిని మేము గెలిపించాలని చెప్పేసి ప్రచారం కూడా చేయడం జరిగింది అందులో భాగంగానే చాలా స్పందన కూడా అనేకమైన స్పందన మార్పు వచ్చింది ప్రజల్లో కూడా ప్రజలు కూడా తెలుగుదేశం వైపు ఉన్నారు ఖచ్చితంగా సింధూరారెడ్డి అఖండ మెజారిటీతో పుట్టబర్తి నియోజకవర్గానికి గెలిచిపోతు గెలుచుంది అదేవిధంగా పార్లమెంట్లో కూడా బీకే పార్సార్థి కూడా మెజారిటీతో ఎందుకంటే నేను నియోజకవర్గాలు కూడా తిరిగినాను నియోజకవర్గాల స్పందన కూడా చూశాము ఏడు నియోజకవర్గాలు కూడా తెలుగుదేశం గాలి వీస్తుంది పాఠశారథి కూడా ఖచ్చితంగా ఎంపీ కాబోతున్నాడని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను ప్రజానికానికి పుట్టపర్తి నియోజకవర్గానికి నేను ముఖ్యంగా నేను తెలియజేస్తుండేది ఒకటే పల్లె సింధూరారెడ్డిని గెలిపించండి మనకు మేలు జరుగుతుంది సంక్షేమ పథకాలు మనకి సబ్సిడీలు బీసీలకు మెయిన్ మహిళా శక్తి గ్యాస్ ఇలా మహిళా శక్తి ద్వారా గుండా అనేకమైన మహిళలకు దాదాపుగా యాభై సంవత్సరాల లోపలే మనకు పింఛన్లు కూడా వస్తున్నాయి నాలుగు వేల రూపాయలు పింఛన్ అంటే ఆశా సమాస కాదు మనము ఒకతూరు ఆలోచించుకోండి చాలామంది బడుగు బలహీన వర్గాలకి సంబంధించిన పథకాలు ఇవి మన బీసీలు ఆర్థికంగా అయినా రాజకీయంగా అయినా బీసీలు ఒకటే గుర్తుపెట్టుకోవాలా ముప్పై నాలుగు పర్సెంట్ ఉన్న రిజర్వేషన్స్ ము ఇరవై నాలుగు తీసుకొచ్చిన ఘనత ఎవరిదన్నా ఉందంటే అది జగన్మోహన్ రెడ్డిది ఆ పది పర్సెంట్ కూడా పెంచి మనకి రాజకీయంగా ఆర్థికంగా డెవలప్మెంట్ అవ్వడానికి కోసం నారా చంద్రబాబు నాయుడు పాటలు పడుతున్నాడు బీసీలు అంటే లెక్కలేని ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అదే విధంగా విధంగా చట్టం కూడా తీసుకొస్తున్నాడు బీసీల ప్రత్యేకమైన చట్టం ఇలా ఎన్నో పథకాలు ఎన్నో చట్టాలు మనకి మన కోసం ప్రత్యేకంగా తెలుగుదేశం పార్టీ తీసుకొస్తుంది అందుకు నారా చంద్రబాబు నాయుడు మన సీఎం కావాలా ఇక్కడ పల్లె సింధూరారెడ్డి ఎమ్మెల్యే కావాలా వార్ససారథి మనకి ఎంపీ కావాలా ప్రతి ఒక్కరికి నేను సిరిస ఉంచి దండం పెట్టుకుంటున్నాను తెలుగుదేశాన్ని గెలిపించాలి ఓటు వేయాలి సైకిల్కి రేపు వచ్చే పదమూడో తారీఖు సోమవారము మీరంతా తెలుగుదేశానికి సైకిల్ గుర్తికే ఓటు వేసి ఏయించి గెలిపించాల్సిందిగా ప్రార్థిస్తున్నాను